నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల ముంగిట్లో ఖమ్మం పాలిటిక్స్ మరింత హీటును పెంచుతున్నాయి. ఓవైపు బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ప్రచారం స్పీడప్ చేస్తుంటే అధికార పార్టీ హోదాలో ఆ స్థానం తమదే అని కాంగ్రెస్ పార్టీ అత్యంత ధీమాగా ఉంది. అయితే ఇక్కడ మిగతా పార్టీల కంటే కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. నామా పేరును ఖరారు చేసి నెల రోజులకు దగ్గర అవుతున్న ఆయన మాత్రం క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలు పెట్టకపోవడం పట్ల క్యాడర్ కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా కొంత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి టాక్. సో ఇక కడియం కావ్య ఎఫెక్ట్తో మరికొంతమంది కూడా బీఆర్ఎస్ అభ్యర్థులు పోటీ నుంచి తప్పుకుంటారనే ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంగా నామా పేరు తెర మీదకి వస్తుంది. దీంతో ఆయన పోటీలో ఉంటారా లేక కావ్య బాటలో పోటీ నుంచి డ్రాప్ అవుతారా అనేది వాళ్ళ ఖమ్మం బీఆర్ఎస్లో ఉత్కంఠకర చర్చగా మారింది. అయితే అభ్యర్థిగా నామా పేరును అధిష్టానం ప్రకటించిన ఆ వెంటనే తన కుమారుడి వివాహ పనుల్లో బిజీగా ఉన్నారు. ఆ క్రమంలో ఏపీలో చోటు చేసుకున్నటువంటి బీజేపీ టీడీపీ జనసేన పొత్తు వ్యవహారం తెరపీకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఖమ్మంలో కూడా టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగానే అభ్యర్థిని బరిలో దింపబోతున్నారనే ప్రచారం కూడా జరిగింది. అయితే నామా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారనే ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపించాయి. దీన్ని ఆయన ఖండించినప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రచారానికి వెళ్ళకపోవడం అనేక సందేహాలకు కూడా దారితీస్తుంది. సో ఇక తాజా పరిణామాలతో పార్టీ ప్రతిష్ట దిగజారడమే కాకుండా నాయకుల మధ్య కూడా సమన్వయం లోపించింది అనేది ఇవాళ కావ్య ప్రధానంగా కేసీఆర్ రాసినటువంటి లెటర్లో ఆరోపణ. సో ఇక ఖమ్మం బీఆర్ఎస్లో కూడా గ్రూప్ రాజకీయాలు పెచ్చుమీరుతున్నాయని, ఎవరికి వారే ప్రత్యేక వర్గాలుగా ఏర్పడ్డాయని గుసగుసలు కూడా ప్రధానంగా ఖమ్మం బీఆర్ఎస్లో వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పోటీ చేయడం పైన నామా ఆలోచనలో పడ్డారు. త్వరలోనే ఆయన కూడా పోటీ నుంచి తప్పుకోవడం లేదంటే కనుక పార్టీ మారడం ఖాయమనే టాక్ జోరుగా ఖమ్మం జిల్లాలో వినిపిస్తుంది. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇక నామా పార్టీ మారతారనే ఊహాగానాలకు కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించకపోవడానికి కూడా కొందరు లింక్ చేస్తున్నారు. తొలుత బీజేపీ టీడీపీ కూటమి నుంచి పోటీ చేస్తారనే ప్రచారం జరిగినా ఖమ్మంలో బీజేపీ తమ అభ్యర్థిని ప్రకటించింది. మరోవైపు కాంగ్రెస్లో ఖమ్మం టికెట్ పైన తీవ్ర ఉత్కంఠ కొనసాగుతున్నది. అయితే ఈ టికెట్ కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణితో పాటుగా మంత్రులు తుమ్మల అట్లాగే పొంగులేటి కుటుంబ సభ్యులు సైతం పెద్ద ఎత్తున ఇవాళ రేసులో ఉన్నారు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం డైలమాలో పడిందనే చర్చ కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురిని కాదని కొత్త వ్యక్తి పేరును పరిశీలిస్తోందనే టాక్ కూడా కొంత గాంధీ భవన్ వర్గాల నుంచి మనకు వినిపిస్తోంది. ఇప్పటికే ఒక ప్రముఖ వ్యాపారవేత్త పేరును పరిశీలిస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఒకవేళ నామా పార్టీ మారి వస్తే ఆయనకు ఇచ్చినా ఇవ్వచ్చు అనేది కొంత చర్చ అయితే వినిపిస్తుంది. ఇందుకు సికింద్రాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, వరంగల్ సెగ్మెంట్లే కొంత ఉదాహరణగా చెప్తున్నారు. పలువురు అభిప్రాయాలు సేకరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. తద్వారా నామా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు కొంత ఉన్నాయి అనే ఒక ప్రచారం ప్రధానంగా ఇవాళ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వినిపిస్తుంది. మరి నామా ఇప్పటికి కూడా ఇంకా ప్రచారం స్పీడప్ చేయకపోవడం, కనీసం క్యాడర్ కూడా అందుబాటులో లేకపోవడం, ఆయన పూర్తి స్థాయిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి కానీ క్యాడర్ కూడా అందుబాటులో లేకుండా పోయేసరికి కడియం కావ్య బాటలోనే శ్రీ ఈయన కూడా నామా నాగేశ్వరరావు కూడా నడుస్తున్నాడా? ఎందుకంటే గతంలో టీడీపీలో పనిచేసిన సందర్భంగా నామాకి ఇప్పుడు సీఎం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉంటాం. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ సీఎం అయిన తర్వాత ఆయన ఏమన్నా కాంగ్రెస్ గూటికి చేరే అవకాశాలు లేకపోలేదు అనే వాదన ప్రధానంగా బలంగా వినిపిస్తుంది. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా నామా కోసమే ఖమ్మం సీటును ఆపారా అనే ఒక చర్చ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే మరి నామా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారా ఖమ్మం నుంచి, లేదంటే కనుక బీఆర్ఎస్ నుంచే పోటీ చేస్తారు? ఎందుకంటే ఖమ్మం కాంగ్రెస్ పార్టీ కంచుకోట కాబట్టి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతల మధ్య అంతా కూడా ఇవాళ ప్రధాన పోటీ ఉంది. మరి ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఓటమి పాలవడం కంటే కాంగ్రెస్ టికెట్ మీద కాంగ్రెస్ పార్టీలో ఉండి గెలిస్తే ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది అనేది కూడా నామా ఆలోచిస్తున్నట్టు కొంత ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి ఏం జరగబోతుంది ఖమ్మం పాలిటిక్స్ అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.